ప్రముఖంగా వచ్చింది అయిపోయిన తర్వాత రీసెంట్గా మననే మనం చూసాం బీచ్లో ఏదో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని చెప్పి కడితే అందరం కూడా చాలా సంతోషపడ్డాం ఓహో విశాఖపట్నంలో కొత్త ఏదో కట్టారని చెప్పని అది మూడు నెలల మచ్చడు కాదు ఒక రోజుతోటే ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జి కట్ అయిపోతే మళ్ళీ దాన్ని మూసేసి చేశారు మరి ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఈ ఐదేళ్లలో విశాఖపట్నానికి వీళ్ళు చేసిన ఘనకార్యాలు ఏంటి ఏమేమి చేశారో ఒక్కసారి మొత్తం మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది మామూలుగా ఒక్క ఇన్స్టిట్యూట్ లేదు లేకపోతే పెద్ద నిర్మాణం లేదు లేకపోతే ఇంకొక పెద్ద ఇన్స్టిట్యూట్ లేదు లేకపోతే ఇంకేదైనా ఒక ఎస్టాబ్లిష్మెంట్ చూసుకుంటే ఏమీ లేవు వీళ్ళు విశాఖపట్టడానికి ఐదేళ్లలో కొత్తగా తెచ్చినవి ఏంటంటే ఒక పదిహేడు హెలీప్యాడ్ కొత్తగా తెచ్చారు విశాఖపట్టానికి ఇది రికార్డు ఎందుకంటే గతంలో ఎవరైనా ముఖ్యమంత్రులు వచ్చేటప్పుడు వాళ్ళు దిగటాని కోసం ఏదైనా డిస్టెన్స్ ఉండాలన్నప్పుడు ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి హెలికాప్టర్లు వెళ్తారు కాబట్టి అక్కడ హెలిప్యాడ్ నిర్మాణం జరుగుతాయి కానీ ఈ ముఖ్యమంత్రి గారు కొత్త సాంప్రదాయానికి తెరతీశారు నాలుగు కిలోమీటర్ ద్వరం ఉన్నా సరే దానికి రోడ్డు మార్గం నెలరు ఎందుకంటే రోడ్డు మార్గం వెళ్ళాలంటే ఆయనకి మళ్ళీ రకరకాల ఆలోచనలు పరదాలు కట్టాలి మళ్ళీ లేదు ఉన్న చెట్లు నరికేయాలి ఇవన్నీ చేస్తూ ఉండాలి బదులు హెలికాప్టర్లు వెళ్దామని చెప్పని నాలుగు కిలోమీటర్లైనా ఐదు కిలోమీటర్లైనా హెలికాప్టర్ మార్గం కూడా ఎత్తుకుంటున్నారు కాబట్టి విశాఖపట్నంలో నువ్వు ఎక్కడ చూసుకున్నా సరే ఎయిర్పోర్ట్ నుంచి ఒక రాయి వేస్తే ఖచ్చితంగా పోయి ఏదో ఒక హెలిప్యాడ్ ఏర్పడుతుంది అటువంటి విధంగా హెలిప్యాడ్లు పదిహేడు హెలిప్యాడ్లు కొత్తగా పెట్టారు మరి ఎందుకు ఈ పరదాల మాటన వెళ్ళేది అని అంటే ఆయన సిగ్గుతో పరదాల దాక్కుంటున్నారా ప్రజలకు మొఖం చూపించలేక నేను ఎన్నెన్నో కబుర్లు చెప్పాను ఏదో హామీలు ఇచ్చాను ఏదేదో మాట తప్పను అడవం తిప్పినన్నాను కానీ అన్నీ కూడా ఫెయిల్ అయిపోయినాయి చెప్పిన ఏ ఒక్క హామీ అమలు చేయలేకపోయాను మద్యపాన నిషేధం చెప్పి అన్నాడు చేయలేకపోయాను లేకపోతే ఇట్లా ప్రతి దాంట్లో కూడా నేను ఫెయిల్ అయ్యాను విశాఖపట్నానికి ప్రత్యేక రైల్వే జోన్ తెస్తానని తేలేకపోయాను లేకపోతే ఒక హోదా తెస్తా ఉన్నాను తేలేకపోయాను ఒక మెట్రో వస్తుందని రాలేకపోయింది ఇట్లా ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేకపోయాను ప్రజలకు ఎలా మొఖం చూపించాలని సిగ్గుతో ఆ పరదాల మాట వెళ్తా ఉన్నాడా లేదు ఏమన్నా ప్రజలు ఏమైనా ఆగ్రహంతో ఏదైనా చేస్తారంటే భయంతో పరదాల పాటు వెళ్తున్నారు కూడా తెలియని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం నిన్న